హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మన వీడియో వచ్చి చాలా సింపుల్ అండ్ అందరికీ ఉపయోగపడే వీడియో అండి. మనకు మెయిన్ ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా రావాలంటే డాట్సే కదా మెయిన్. ఒక్కొక్కసారి మనం లైనింగ్ బ్లౌజ్ కుట్టుకునేటప్పుడు ఈ విధంగా లైనింగ్ మీద వస్తుంది, బ్లౌజ్ పీస్ మీద కుట్టు అనేది రాదు. అలాంటప్పుడు మనకి డాట్స్ అనేవి కరెక్ట్గా రాదు. నేను చెప్పే టిప్పు మనం యూజ్ చేస్తే కనుక డాట్స్ అనేవి ఎంత చక్కగా వస్తాయి, మన ఫ్రంట్ షేప్ కూడా కరెక్ట్గా నిలబడుతుంది. చూసారు కదా షేప్ అనేది ఎంత కరెక్ట్గా వచ్చిందో, చక్కగా మనకి కప్ అనేది కరెక్ట్గా వస్తుందండి డాట్స్ అనేవి మనం ఇలా పెట్టుకుంటే. తర్వాత నెక్స్ట్ వచ్చి మనము షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా స్టిచ్ చేసుకుంటే షేప్ అనేది చక్కగా నిలబడుతుంది. అలా రావాలంటే మనం షేప్ బెల్ట్ కుట్టుకునేటప్పుడు మందపాటి క్లాత్ని వేసుకుని కుట్టుకుని ఈ విధంగా కుట్టుకుంటే కనుక కరెక్ట్గా షేప్ నిలబడుతుంది. ఇప్పుడు మనం కటింగ్ చేసిన లైనింగ్ బ్లౌజ్ని ముందు మనం లైనింగ్ అలాగే బ్లౌజ్ని కలిపి కుట్టుకోవాలి. ఇప్పుడు నేను కలిపి మీకు కుట్టి చూపిస్తాను. లైనింగ్ అలాగే బ్లౌజ్ పీస్ కలిపి కుట్టేటప్పుడు మధ్యలో గ్యాప్ అనేది ఏమీ రాకోకుండా ఇలాగా సరిసమానంగా చేత్తో ఒత్తుకుని అప్పుడు మొత్తం మనం లైనింగ్ని బ్లౌజ్ పీస్ని కలిపి కుట్టుకోవాలి. ఇలా మనం వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా నీట్గా కుట్టు అనేది కుట్టుకోవాలి. అప్పుడు మనకి మధ్యలో గ్యాప్ అనేది ఏమి రాకోకుండా నీట్గా కుట్టొస్తుంది. ఈ విధంగా కలిపి కుట్టుకుని ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసేసుకోవాలి. ఇలా కటింగ్ చేసేసుకోవాలి. కటింగ్ చేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం షేప్ బెల్ట్ కోసం మందపాటి క్లాత్ తీసుకుని మనం లైనింగ్ కట్ చేసుకుంటాం కదా, దాని ప్రకారం ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకుని ఇప్పుడు బ్లౌజ్ పీసు అలాగే మన లైనింగ్ మనం కట్ చేసిన మందపాటి క్లాత్ని వేసి కలిపి కుట్టుకోవాలి. ముందు బ్లౌజ్ పీసు, దానిపైన లైనింగ్, దానిపైన ఇలా మందపాటి క్లాత్ వేసుకుని కుట్టుకోవాలి. అప్పుడు లైనింగ్ ఈ విధంగా వేసి కుట్టుకుంటే లైనింగ్ అనేది పైకి వస్తుంది, మనం వేసి కుట్టిన క్లాత్ మధ్యలోకి వస్తుంది. అప్పుడు చూడడానికి బాగుంటుంది, నీట్గా కనిపిస్తుంది క్లాత్ అనేది. ఈ విధంగా కుట్టుకుని లోపలికి వెళ్ళే విధంగా మడత పెట్టుకుని నీట్గా కుట్టుకోవాలి. ఇలాగా మొత్తం కుట్టుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మనం లైనింగ్ని బ్లౌజ్ పీస్ని కలిపి అటాచ్ చేసుకోవాలి. ఈ విధంగా అటాచ్ చేసుకుని ఇప్పుడు డాట్స్ ఏ విధంగా కుట్టుకోవాలనేది కుట్టు చూపిస్తాను.
చూసారు కదా, మామూలుగా మనం డాట్లు ఈ విధంగా మనం కుట్టుకుంటే కనుక ఓన్లీ లైనింగ్ పైనే కుట్టు అనేది వస్తుంది. ఇట్లాగా నార్మల్గా మనం ఇలా కుట్టేసుకుంటాం కదా ఎక్కువ శాతం. ఇలా కుట్టుకున్నప్పుడు లైనింగ్ పైన కుట్టు వచ్చి బ్లౌజ్ పైన కుట్టు అనేది రాకోకుండా ఇట్లాగా మనకు గ్యాప్ అనేది వచ్చేస్తుంది. అలా కాకోకుండా కరెక్ట్గా మనకి లైనింగ్ అలాగే బ్లౌజ్ పీస్ని కుట్టు రావాలంటే ఈ మూడు డాట్ పైన ముందుగా మనం కుట్టుకోవాలి. ఇప్పుడు ఈ కుట్టుని తీసేసి స్టిచ్ చేసి చూపిస్తాను. ఇలా తీసేసుకుని ఇప్పుడు మూడు డాట్ల పైన ముందు కుట్టుకోవాలి. అప్పుడు లైనింగ్ను బ్లౌజ్ పీస్ కలిసి ఉంటుంది కాబట్టి డాట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా మన వీడియోలో చూపిస్తున్నట్టు డాట్ల పైన ముందు కుట్టుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మరొకరికి ఉపయోగపడుతుంది అనుకుంటే కనుక తప్పనిసరిగా షేర్ అనేది చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇట్లాగా మూడు డాట్స్ కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు డాట్ అనేది ఈ విధంగా నార్మల్గా మనం కుట్టుకుంటే చూసారా కుట్టు అనేది ఎంత నీట్గా వచ్చిందో. అలాగే మూడు డాట్లను కూడా కుట్టుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుని తీసి చూస్తే చూసారు కదా, కప్ అనేది ఎంత కరెక్ట్గా వచ్చిందో, చక్కగా గుండ్రంగా వచ్చింది. ఇప్పుడు లోపల తిరగేసి కూడా మీకు చూపిస్తాను. మనకి ఇలా చూస్తేనే తెలిసిపోతుంది షేప్ ఎంత కరెక్ట్గా వచ్చిందని. చూసారు కదా, ఈ చిన్న టిప్ మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇప్పుడు మనం ముందుగా స్టిచ్ చేసిన షేప్ బెల్ట్ని కుట్టుకోవాలి. ఈ విధంగా కనుక మనం స్టిచ్ చేసుకుంటే బ్లౌజ్ నీట్గా ఉంటుంది, అలాగే షేప్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఇట్లాగా కుట్టుకుని ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. షేప్ చూసారా ఎంత కరెక్ట్గా వచ్చిందో. షేప్ బెల్ట్ పైన ఒకటికి రెండు సార్లు కుట్టు అనేది వేసుకుంటే కుట్టు గట్టిగా ఉంటుంది. ఈ విధంగా కనుక ఫ్రంట్ పార్ట్లో డాట్లు అనేవి ఇలా స్టిచ్ చేసుకుంటే కరెక్ట్గా మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఎప్పుడైనా మనకి షేప్ కరెక్ట్గా రావాలంటే డాట్సే కదా మెయిన్. ఈ విధంగా మీరు ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. చూసారు కదండి ఎంత నీట్గా కనిపిస్తుందో మన ఫ్రంట్ పార్ట్ అనేది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి.